పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా వికారాబాద్ టౌన్లో కొత్తగడి వార్డులో ఇంటింటికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రచారంలో నాతో పాటు కార్యకర్తలందరూ కూడా పాల్గొని కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అడగడం జరిగింది. భారత్ మాతాకి జై. పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా వికారాబాద్ టౌన్లో కొత్తగడి వార్డులో ఇంటింటికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రచారంలో నాతో పాటు కార్యకర్తలందరూ కూడా పాల్గొని.